సత్యనపల్లి రూరల్ మండలం రెంటపాల గ్రామంలో రేపు జరగనున్న వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఆ పార్టీ అధినేత జగన్ హాజరు కానున్నారు జగన్ పర్యటనకు అనుమతి కోరుతూ సత్యనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ సుధీర్ భార్గవ్ రెడ్డి పోలీసులకు దరఖాస్తు చేసుకున్నారు ఈ అభ్యర్థనను పరిశీలించిన అనంతరం ఎస్పీ కంచి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి సుమారు ముప్పై వేల మంది ప్రజలు హాజరవుతారని వైసీపీ వర్గాలు అంచనా వేస్తున్నారు చూసి ఏం తెలియజేస్తున్నామంటే మీ తాలూకా ప్రోగ్రాంకి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము అయితే ఇప్పుడున్నటువంటి ఆ రోడ్డులోకి తో పాటుగా సెక్యూరిటీ తో పాటుగా మరొక మూడు వెహికల్స్ని ఒక వంద మందిని అలౌ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఆ విధంగా అయితే చేయగలుగుతాము మీరు ఏదైతే రిక్విజిషన్లో హ్యూజ్ గ్యాదరింగ్స్ని మెన్షన్ చేస్తున్నారో లేదు థర్టీ థౌజండ్ ఎట్లాగ అంటున్నారో క్రౌడ్ని ఆ విధంగా చేయాలి అని అనుకుంటే విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేస్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ తాలూకా సేఫ్టీ సెక్యూరిటీ ఆఫ్ ది ప్రొటెక్టి సంబంధించి అన్ని చర్యలు తీసుకుని చేస్తే దానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అలా చేయాలనుకున్నప్పుడు మాకు ఒక ఫ్రెష్ రిక్విజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అలాగే ఇటువంటి లార్జ్ గ్యాదరింగ్స్ ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మినిమం సెవెన్ డేస్ ముందుగా మాకు ఈ పర్మిషన్ అప్లై చేయగలిగితే మేము కూడా మెన్ మొబిలైజేషన్ కానీ మిగతావన్నీ కూడా చేయాల్సి వస్తుంది చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు స్టేట్లో జరుగుతున్నాయి ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి చూస్తే కూడా నెన్నని గ్యాదర్ చేయడం కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది వాటిని కూడా గమనించి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం సో ఈ ప్రోగ్రామ్ని సెక్యూరిటీ కాన్వాయ్ మరలా అది కాకుండా ఎడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ గ్యాదరింగ్తో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చక్కగా ప్రోగ్రాం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే మేము అలో చేయగలుగుతామని తెలియజేస్తున్నాము ఈ లార్జ్ గ్యాదరింగ్స్తో అయితే వాడు అడిగిన రిక్వెస్ట్ని అయితే కన్సిడర్ చేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది ఇది కాకుండా వేరే విధంగా ఏమైనా వస్తే మాత్రం చట్టపరంగా ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఏవైనా ప్రపోజల్స్తో వస్తారో